హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే చాలా రోజులైంది, అంటే ఒక వారం అవుతుందన్నమాట ఆవుని ఇంటి దగ్గరే మేపుతూ ఉండడం, ఎందుకంటే ఈనింది కాబట్టి. ఇంకా ఇవాళ నుంచి ఆవుని తోటలోకి తోలుకొని పోతుందన్నమాట మా అత్తయ్య. తోటలోకైనా బయటకైనా మొత్తానికి మేతకు తోలుకొని పోతుందన్నమాట. అయితే ఇంకా అది ఈనింది కాబట్టి సాయంకాలం వరకు ఉండే కాదు, సో మధ్యాహ్నం 1:30కి తోలుకొస్తుంది. ఇంకా ఆ తర్వాత మామూలుగా ఇంకొకటి ఎర్ర ఉంది కదా, సో ఆ ఎర్రావుకి ఒక దూడ ఉంది కదా, దానికి ఇప్పుడు 8 months 9 months. అయితే దానికి ఎడమవైపు మెడ దగ్గర ఇలాంటి చోట ఒక పెద్ద హోల్ పడింది. అది ఎట్లా పడిందో మేమైతే చూసుకోలేదు, ఇవాళ మార్నింగ్ చూసుకున్నాం అనమాట. చూసుకుంటే ఒక పెద్ద హోల్ పడింది. అంటే దాంట్లో పురుగులు పడలేదు, సంతోషం. ఇంకా దాన్ని ఎలా టేక్ కేర్ చేసుకున్నాం అనేదే అనమాట ఇవాళ వీడియో. అయితే ఇంతకుముందంతా వాళ్ళ అమ్మకి ముక్కులోనే చాలాసార్లు ముక్కులోనే పురుగులు పడ్డం, గాయం అవడం, దాన్ని మళ్ళీ మేము చూసుకోవడం, అది మానిపోయేంత వరకు సో అట్లా చేసినాం. సో దీనికి ఇలా చేసినాము, చేస్తూ ఉన్నాము అనేది ఇవాళ వీడియో.
ఇవి వచ్చేసి నాప్తలిన్ బాల్స్. 1 year back తీసుకున్నాం 2 ప్యాకెట్లు. దాంట్లో 1.5 ప్యాకెట్ అయిపోయింది, ఇంక ఇవి ఉన్నాయి. మొత్తం ఇవి ఆవులకే యూస్ చేసినాము, ఒక గొర్రెకేమో యూస్ చేసినట్టున్నాం, ఇంకంతే. మ్యానుఫ్యాక్చర్ డేట్ అయితే ఏం కంప్లీట్ కాలేదు, ఇంకా ఉంది. సో ఫస్ట్ అయితే దీంట్లో నుంచి ఒకటి తీసుకున్నాను అనమాట, ఒకటే చాలు ప్రస్తుతానికైతే. ఆ ఒకటితో పాటు కొంచెం సాల్ట్, ఇంకొంచెం పసుపు. పసుపు ఉప్పు ఈజీగా కలిసిపోతాయి. ఈ నాప్తలిన్ బాల్ ఒకటే కదా కలవదు, కాబట్టి దీన్ని కొంచెం మనం నున్నగా దంచాలన్నమాట. సో దంచినాక మూడింటిని మిక్స్ చేయాలి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పినాను, I mean మా ఆవుకి ముక్కులో పురుగులు పడినప్పుడు, లేదంటే పొట్టేళ్ళకు కూడా అంతే, ఇట్లనే బొక్క పడినప్పుడు దీన్నే యూస్ చేసినాం. ఏమంటే ఇక్కడ నాక్కోకూడదు, అవి నాక్కుంటే ప్రాబ్లమే. సో ఒకవేళ ఇప్పుడు వాటి మొండానికి కావచ్చు, లేదంటే వాటి ఏమంటారు ముందర కాళ్ళ పై భాగం కావచ్చు, వాటిని అయితే ఈజీగా అవి నాక్కుంటాయి. కాబట్టి అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ మందు రాసేసి తర్వాత దాని మీద పేడ పెట్టేయాలి. ఒకవేళ బ్లీడింగ్ అవుతుంటే ఈ మందు పెట్టినాక దాని మీద చమురు పోసి మళ్ళీ దాని మీద పేడ పెట్టాలి. అప్పుడు అది నాక్కున్నా కూడా ఏ ఇబ్బంది ఉండదన్నమాట. ఇంతకుముందు దానికి ఎప్పుడు దానికే ముక్కుకి బాగాలేకుండడం, ఇప్పుడు దాని బిడ్డకి ఇలా అయిందనమాట.
యాక్చువల్లీ చాలా బ్లడ్ ఉంది, సో దాన్ని అంతా తీసేసి పేడ పట్టి మళ్ళీ తీసేసినాను. ఈ మధ్య వెంటనే స్ట్రైక్ వేయడం లేదంటే ఛానల్స్ డిలీట్ అయిపోవడం చూస్తున్నాను. మనకెందుకు వచ్చింది తంట అనేసి ఏమో నాకు తీసేయాలనిపించింది ఆ బ్లడ్ అనేది, అందుకు తీసేసి ప్యాడ్ పెట్టి మళ్ళీ తీసేసి మందు పెడుతున్నాను మీకు చూపిస్తూ. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఇంకా అట్లనే ఉంటే కాకులైనా తీస్తాయి, అదైనా నాక్కుంటుంది కాబట్టి కొంచెం పేడ తీసుకొని దానికి అతికిచ్చేసినాను అనమాట. ఆ విధంగా అది నాకోలేదు, ఏ కాకి రాదు. వన్స్ ఒకవేళ ఆ పేడ ఎండిపోయి కింద పన్నా కూడా ఆ మందును కూడా అట్లనే తీసేసుకొని ఆ మందును కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట పేడ. సో అట్లనే కింద పడిపోతుంది. ఒకవేళ అది నాకున్న ఇబ్బంది ఉండదు. చూడండి కాకి ఎలా పోతుందో. ఇంకా మా ఆవుకు వచ్చేసి సద్దలు బాగా మొలగట్టింది మా అత్తయ్య. మొలగట్టి దానిలో తెల్లవాయలు వేసి ఈజీగా మిక్సీ పట్టేసి మార్నింగ్ ఈవినింగ్ పాలు పిండాక పెడుతుందన్నమాట. ఇంకా మా దూడ మన్ను తినడం స్టార్ట్ చేసింది. చిక్కం పెట్టినామని చెప్పినాం కదా, అది కొద్దిసేపు మాత్రమే చిక్కం పెట్టుకుంటుంది, మళ్ళీ పెట్టుకోదు. అందుకనేసి దాని చుట్టూరా ఇట్లా గడ్డి వేసేసి, గడ్డి ఉంటే గడ్డి, లేదంటే ఈ సప్పదండ్లు తినేసి ఉంటాయి కదా, సో అవి వేసేసినామన్నమాట. మా మామయ్య వచ్చేసి సప్ప కోసుకొచ్చినాడు. ఇంకా అత్తమ్మ నడుచుకుంటూ వస్తా అంటుంది. ఇప్పుడు దీనికి కూడా అట్లనే మళ్ళీ పురుగులు పడినాయి. ఇంకా అందుకు దీనికి కూడా మందు పెట్టేసి దాంతోపాటు పేడ అతికిచ్చేసినాను అనమాట. ఇది మా దూడ పాలు తాగేటప్పుడు అనమాట, పొద్దున్నే పాలు పిండేసినాక.
హై.
చూడ్డానికి చిట్టి ఉంది కానీ చాలా యాక్టివ్గా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. అంటే మందు పెట్టినాక అది అప్పుడే పొక్కు కూడా కట్టేసింది అనమాట. మా అత్తయ్య దాన్ని లాక్కుపోయి లాక్కుపోయి కట్టేస్తుంది అనమాట, అస్సలు రావట్లేదు. అట్లానే వదిలిపెడితే మన్ను తింటుంది ఎక్కువసేపు వదిలేస్తే. కొద్దిసేపు బాగా పాలు తాగుతుంది, బాగా గంతులు వేసుకుంటే తిరుగుతుంది అనమాట సందంతా. మళ్ళీ సైలెంట్గా పడుకుంటుంది, ఇంక మన్ను తినడం స్టార్ట్ చేస్తుంది అనమాట.
పోయి.
అండ్ ఇక్కడ మా పాప నైట్ గోరింటాకు పెట్టుకో అంటే బాగా ఏడ్చింది. సర్లే అనేసి వదిలేసినాను. మళ్ళీ నా చేతులకున్న గోరింటాకు చూసి నాకు పెట్టలేదే, నాకు కావాలి నాకు కావాలి అని ఏడ్చింది. సో అలానే ఉంది కదా ఇంకా కొంచెం పాప కోసం అనేసి రెండు చేతులకి పెట్టినాను అనమాట.
గో.
ఎప్పుడు తెల్లవారుజామున 5:30కు పెట్టించుకుంది నాతో. మళ్ళీ తను స్కూల్ టైం అంటే 9 గంటలకి వాష్ చేసుకొని స్నానం చేయించుకొని వెళ్ళిందనమాట.
ఇంకా మేఘాలు మూసుకొని ఉండడం, వర్షం వచ్చేలా మూమెంట్ ఉందన్నమాట. మన వరిగడ్డి ఇంకా కొంచెమేమో బాగానే వాడింది వామ్లాగా, ఇంకొంచెం ఏం ఎక్కువ ఏం లేదు, జస్ట్ ఒక 6-7 మోపుల్లో కట్టేసి పైకి ఎగేసినాం అనమాట. మా అత్తయ్య పైకి ఎక్కింది, ఇంకా నేనేమో కిందుండి దాన్ని కట్టలు కట్టి పైకి ఎగేసినాను అనమాట. పైకి ఎగేసాక మళ్ళీ ఇంటికి వచ్చేసాం పొద్దున్నే. మళ్ళీ మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం వెళ్ళేసి పట్టలు కప్పేసినాం అనమాట మొత్తం. అది వచ్చేసి ఇప్పుడు మా అత్తయ్య అక్కడ వేస్తుంది కదా, అది వచ్చేసి వానకు తడిచి కొంచెం గలీజ్గా ఉండేది అనమాట వరిగడ్డి. ఆవులైతే తినవు, కాకపోతే పొట్టు మీద అక్కడక్కడ కొంచెం గ్యాపులు గ్యాపులు ఉంటే ఒకవేళ వర్షం పడినా ఇబ్బంది ఉండకూడదు అనేసి దాన్ని వేస్తున్నాం అనమాట వరిగడ్డిని. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూడితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. సో వామంతా వేసేసినాం. ఇంకా మళ్ళీ ఆ నెక్స్ట్ డే అనమాట నేను కంప చెట్లు కొట్టేద్దామనేసి మళ్ళీ పోయినా. ఇంకా పని ఏం లేకుండే, ఇంక అందులోనూ అట్లా మామకి ఒకరోజు వంతుకుండడం, ఒకరోజు ఇంటికి వచ్చిన రోజు సప్ప కోసుకురావడం సరిపోయింది. ఇంక మామ కొట్టేయకోకుండా అయిపోతుంది, అందుకనేసి ఎన్నాళ్ళకుండే వీటిని నేను కొట్టేస్తున్నాను అనమాట. ఇది నాకు ఫస్ట్ టైం అనమాట కంప చెట్లు కొట్టడం అనే ఒక పని. అంటే పార మంచిగా ఉంటే ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. దీనికంటే ముందు రోజు కూడా నేను వెళ్ళాను. పార పొద్దున్నే పోవడం, నాకు కట్టడం రాకపోవడం, తీరా నేర్చుకునే వాళ్ళకే టైం అయిపోవడం. అంటే మళ్ళీ పాపకి ఇంటికి వస్తుంది కదా 2:30కో 3కో, సో నా టైంకి కంటే కొంచెం ముందుగానే నేను వెళ్ళాలి కాబట్టి వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే మాత్రం మంచిగా పని జరిగిపోయింది అనమాట.